హాయ్ గాయ్స్, మా పాప స్కూల్ పోతుంది ఇప్పుడు. చూపిస్తా చూడండి, రెడీ అవుతుంది. ఏమంటావు చూద్దాం, పోతా పోతా. ఎక్కడ తిరుగుతున్నావు? రెడీ కావా జల్దీ,
రబ్బర్ కోసం.
టైం అవుతుంది. రాను
ఒకటే దొరికింది రబ్బర్, ఒకటే దొరికింది.
రబ్బర్లో ఏం చేసినావు?
ఏం చేస్తారు? పడేస్తుంది
ఎవరు
మమ్మీ, తెచ్చుకొని పడేస్తుంది.
ఏం పడేస్తా నేను ఇక్కడ వేస్తా.
నిన్న డుమ్మా కొట్టినావు, నీకు ఉంటుంది ఈరోజు. కొడతారు టీచర్ నన్ను. కొట్టనయా?
మంచి అయినా కానీ మంచి చదువుకుంటా కదా
జల్ది తా పోషు.
మీ సార్ కొడతాడు ఇప్పుడు పో. మీ సార్ టీచరా మీకు? టీచర్ కదా మా సార్ అంటావు.
టీచర్.
సార్ కూడా ఉన్నాడు కదా, సారు మ్యాథ్స్ చెప్తాడు, మ్యాథ్స్ ఇంగ్లీష్.
అవునా?
ఏ మా సార్ అనుకున్నవే ఏంది?
మ్యాథ్సా స్నాక్సా?
ఏ మా మా సార్ అనుకున్నదే ఏంది మమ్మీ?
మ్యాథ్సా స్నాక్సా?
తిండికే అంటున్నావే ఏంది?
హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు,
నువ్వు చెప్పుకో.
హాయ్ చెప్పు. స్కూల్కి పోతున్నా గాయస్ అను. రాత్రి తినకుండా అనుకున్నాను రాత్రి.
అరే గిట్టు పట్టు సింధు,
ఇటు వాటు ఇటు చూపి ముఖం.
నువ్వు జర పోతా.
ఏం పూస్తున్నాం పూస్తున్నావా? తేలేవు నువ్వు. మ్యారీగోల్డ్ చిప్స్ ప్యాకెట్ తెచ్చినావు, పాలు తెచ్చినావు అంతే. మరి ఏం చేస్తావు ఇప్పుడు చెప్పు?
ఇప్పుడు ఏం చేస్తారు?
అది తీసుకోపో, తీసుకోవా?
తీసుకుంటా నేను. చాలా అయితే వీడియో తీసిన
చాయ్ తాగుతావు నువ్వు, పాలు తాగాలి నువ్వు.
దిష్టి తీయకు నాకు.
నువ్వు చాయ్ తాగుతున్నావా? టీచర్కి చెప్తావు నువ్వు. ఓ టీచర్కి చెప్తావు నువ్వు. కట్టెతో కొడుతుంది, కొట్టమని చెప్పాలనా?
అయ్యో
ఏడ పెట్టావు?
ఈయన పెట్టినా ఏమైంది?
కళ్ళు పెడతారా, గీడ పెడతారా బిస్కెట్?
ఏం స్కూల్ చదువుతున్నావో ఏమో నువ్వు. స్కూల్లో అనుకుంటున్నావా ఏమి? ఆ? నిజం చెప్పు.
నిజం కాదు.
నిజం కాదా?
కాదు, పనుకుంటలే. మొత్తాన్ని కూర్చోట్టు చూసుకో.
వీటికేం తక్కువ లేదు నీకు బిస్కెట్లకి. అబ్బో అన్ని మింగుతావు.
నువ్వు కూడా మింగుతావు. అబ్బో, నువ్వు మొన్న కూడా తింటున్నావు.
చూడు గాయస్, అదో పాలు తాగమంటే చాయ్ తాగుతుంది,
నువ్వు పండుకున్నప్పుడు నీ పని చెప్తావు, నీ పని చెప్తావు పండుకున్నప్పుడు.
పాలు తాగమంటే చాయ్ తాగుతుంది. మళ్ళీ గుడ్డు కావాలంటది, చాయ్ కావాలా గుడ్డు కావాలంట.
పోతుంటే కిర్పతి అవుతుంది.
ఏడిపోతున్నావు మళ్ళా?
నువ్వేడు కోతున్నావు మళ్ళా?
మళ్ళీ ఏడికెందుకు వచ్చినావు నా దగ్గరికి?
మరి నువ్వెందుకు వచ్చినావు మా దగ్గరికి?
ఆ? చెప్పు. ఓ మమ్మీ చూడు
నువ్వేస్తే నేను మళ్ళా అర్ధరాత్రి చేసి ఏం చేసినావు చెప్పాలి నీ ముఖానికి,
ఏముంటుందో ఏమో. నీ ముఖానికా?
నీ ముఖానికి.
నీ ముఖానికా?